వేల్పూర్ మండల కేంద్రంలో కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, సహకార సంఘం, ఎరువుల గోడౌన్లను కలెక్టర్ సందర్శించారు. పాఠశాలలో బోధన, బోధనేతర సిబ్బందితో పాటు విద్యార్థుల హాజరును ఫేక్ రిజగ్నేషన్ విధానం ద్వారా చేపడుతున్నారా లేదా అని పరిశీలించారు. సాంకేతిక ఇబ్బంది కారణంగా కొంతమంది విద్యార్థుల ముఖ గుర్తింపు హాజరు నమోదు కావడం లేదని పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రాజన్న తెలుపగా, కలెక్టర్ అప్పటికప్పుడు తన సమక్షంలోనే FRS పద్ధతిన విద్యార్థుల హాజరు ఆన్లైన్లో నమోదు చేయించారు. నూతనంగా ప్రవేశపెట్టిన ముఖ గుర్తింపు హాజరు విధానం సంపూర్ణంగా అమలు అయ్యేలా చూడాలని, క్షేత్రస్థాయిలో ఇబ్బందులు తలెత్తితే వాటిని పరిష్కరించుకుంటూ ముందుకెళ్తానని సూచించారు. తరగతి గదులను సందర్శించి విద్యార్థులకు వివిధ సబ్జెక్టులలో ఉపాధ్యాయులు విద్యను బోధిస్తున్న తీరును గమనించారు. ఆయా సబ్జెక్టులలో వెనుకబడి ఉన్న విద్యార్థులను గుర్తించి అలాంటి వారి పట్ల ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించాలని హితవు పలికారు. వంటగది, మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేసిన కలెక్టర్ విద్యార్థులకు మెనూ ప్రకారం పౌష్టికాహారం, ఉడకబెట్టిన కోడిగుడ్డును అందించాలని ఆదేశించారు. విద్యార్థులందరూ తరగతులకు ప్రతిరోజు హాజరయ్యేలా చూడాలని అన్నారు. అంతకుముందు కలెక్టర్ వేల్పూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. PHC ద్వారా ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలను, అందుబాటులో ఉన్న ఔషధ నిల్వలను కలెక్టర్ పరిశీలించారు. కాన్పులు చేసేందుకు వీలుగా అన్ని వస్తువులు అందుబాటులో ఉన్నందున గర్భిణీలు స్థానికంగానే సుఖప్రసవాలు చేయించుకునేలా అవగాహన కల్పించాలని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ వీణకు సూచించారు. జాతీయ నూలు పురుగు నివారణ మాత్రల పంపిణీ, వ్యాక్సినేషన్, గర్భిణీలకు క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షల నిర్వహణ తదితర కార్యక్రమాలు సంపూర్ణంగా అమలయ్యేలా చూడాలని అన్నారు. లింగ నిర్ధారణ, భ్రూణ హత్యలు వంటివి చోటు చేసుకోకుండా గట్టి నిఘా ఉంచాలని, ఏదైనా స్కానింగ్ సెంటర్లలో లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు గమనిస్తే వెంటనే పై అధికారులకు సమాచారం అందించాలని, అలాంటి కేంద్రాలపై కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. కాగా పిహెచ్సిలో బేబీ వార్మర్లు పనిచేయడం లేదని తెలుసుకున్న కలెక్టర్ టీజీఎంఎస్ ఐడిసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కు ఫోన్ చేసి వెంటనే అన్ని పిహెచ్సిలలో బేబీ వార్మర్లకు మరమ్మతులు చేయించాలని, అవసరమైన చోట కొత్తవి అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎరువుల గోడౌన్ను తనిఖీ చేసిన కలెక్టర్ ఎరువుల నిల్వలను పరిశీలించారు. ఎరువుల స్టాక్ వివరాలతో కూడిన బోర్డును రైతులకు కనిపించే విధంగా ప్రదర్శించాలని, పూర్తి స్థాయిలో అవసరాలకు సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని, జిల్లాలో ఎక్కడ కూడా ఎరువుల పంపిణీ సమయంలో టోకెన్ పద్ధతి, క్యూ విధానాలను అమలు చేయకూడదని కలెక్టర్ స్పష్టం చేశారు.
డిఎంహెచ్ఓ ఆఫీస్లో. సో ఐసిడిఎస్ స్టాఫ్ని ఆంగన్వాడీ టీచర్స్ని పిలిచాను.
డివార్మింగ్.
డీవార్మింగ్ గురించి వాళ్ళకి మీటింగ్ కండక్ట్ చేస్తాము. ఇంకా వాళ్ళకి పికప్ అవుతుంది. అంతలోపు ఓపీ చూస్తున్నాం సార్.
ఇది దినేష్ ఎవరిది? దినేష్కు రాత్రికి పెట్టి రోజు తప్పి రోజు, వారంకు 2 రోజులు పెట్టి.
చూడండి లోపల.
Logout అయ్యి
ఓకే. ఇప్పుడు తల్లిపాల వారోత్సవాలు ఏం చేస్తున్నారు?
విలేజ్కి ఒక్కరు ఉన్నారు సార్.
విలేజ్ ఒక్కళ్ళని.
అంటే హెల్పరు లేని సెంటర్స్‌లో పిలవలేదు సార్.
సో
ఆ మిగతా వాళ్ళంతా అంటే ఆ విలేజ్‌కి ఒక్కరికి హెల్పరు, టీచర్ ఉన్న వాళ్ళు. సో, ఆ హెల్పర్ ఉన్న వాళ్ళని ఉంచేసి టీచర్ ఉన్న వాళ్ళని పిలిచాము. సో, ఈ టీచర్స్ వెళ్ళి కంప్లీట్ చేసేసారు.
చేస్తారా? ఎట్లా తెలిసింది మీకు వాళ్ళ ఊళ్ళో హెల్పర్ లేని స్కూల్?
వాళ్ళ
సో మీది వేల్పూర్లో ఒక సెక్టర్, మీరు సూపర్వైజర్, ఇంకో సెక్టర్కి
అవును. ఇంకొక సూపర్వైజర్ తనకి హెల్త్ బాగాలేక
లేదు. సో ఈ రెండు సెక్టార్లు కలిపి ఎన్ని స్కూల్స్ ఉన్నాయి అంగన్వాడీ? సో ఆ రెండింటికి కూడా ఆల్టర్నేటివ్ ఉంది.
ఉంది సార్.
అంటే ఇవన్నీ పాతవా?
అవన్నీ పాత 2000
సప్లై అయితే సప్లైడ్ అని మీకు ఇండికేషన్ రాదా?
సప్లై నిన్న వస్తుంది సార్.
సప్లై కానీ
సప్లై కానీ సార్, సప్లై కానీ
అయిపోయింది సార్. ఇప్పుడు జనాలు పడతలేదు సార్.
ఫస్ట్ నుండి ఫ్రీ ఉండే మీరు ఫ్యూచర్లో కూడా. సో ఒక బాల్కొండ ఏరియా మాత్రము ఇంకో నెల పైన అయితే
ఫస్ట్ డోసే సార్. కొంతమందికి సెకండ్ డోస్ సార్. దాదాపు ఫస్ట్ డోసే స్టార్ట్.
మీకు ఇంకెన్ని రోజులు అవసరం పడుతుంది?
ఇంకా 2 మంత్స్ పడుతుంది సార్. 2 మంత్స్ 2 మంత్స్ పడుతుంది సార్.
2 మంత్స్ పడుతుందా?
సెకండ్ సారి, థర్డ్ సార్, 3 సార్లు అవుతుంది సార్.
అవును, ఫస్ట్ది ఇప్పుడు
ఏమంటే మేడం బోర్డు అని చెప్పింది సార్.
ఎవరు బోర్డు మేడం అడగండి, మీరు ఎంఏఓనా మేడం? మీరు అడగండి. మీరు హెచ్ఎంస్ ఎట్లున్నారు అని అన్న వాళ్ళకి గట్టిగా ఉండాలనే కదా మనిషి, అది వస్తుందా?
అవును సార్.
మళ్ళీ తర్వాత రెండు గుడ్లు తినచ్చా? పొట్ట సైజ్ సేమ్ ఉంటుంది కదా వాళ్ళకి. ఎట్లా మీరు మానిటర్
అంటే వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళ యూనియన్ వాళ్ళకి బాగా ఫోన్ చేస్తారు.
ఏమని
అసలు వీళ్ళని ఎగ్గే పెట్టని ఇస్తారు.
బిల్లు పడతలేవు.
లైక్ చేస్తుంటే ఇంకోళ్ళని ఆల్టర్నేటివ్ పెట్టి చేపియచ్చు కదా. ఇప్పుడు వాళ్ళ వాయిస్ వినడము ఒకటే ఆబ్జెక్టివ్, పిల్లల్ని ఆబ్జెక్టివ్. సో ఎంత అవుతుంది, ఎవరు చేయట్లేదు, చేయకపోతే మీరు ఏం
సిఆర్పీలు డైలీ డైలీ తీస్తారు సార్. అది ఎవరెవరు చేయలేదు అనేది వాళ్ళు చేస్తారు.
మీకు అప్డేట్ చేస్తారా? అది జనరల్ ఆన్సర్. ఎవరు ప్రయత్నం చేసింది? అందరూ ఒక ఫోటో తీసుకొని వెళ్ళండి,
అరే మీకు మార్నింగ్ వరకు క్లాస్ టీచర్ ఎవరు చూసుకున్నారు?
సాల్వ్ చేయండి. ఇప్పుడు ఎట్లా చేస్తారు? అది అటెండెన్స్ కానీ సబ్జెక్ట్లో మార్కులు కానీ ఏదైనా ఎన్ని మార్కులు వచ్చినాయి డిస్కస్ చేయడం ఓన్లీ ఫ్యాక్ట్ ఫైండింగ్ అంతే. ఏమొస్తుంది?
Vote ఏదైనా బ్యాలెన్స్ ఉన్నా చదవైనా అయినాక చేసుకోండి, Fast చేయండి.
Okay sir.
ఇది అది నేనైతే మాట్లాడాను. కేటగిరీ 4 గురించి
Category 4 total 7.
7. So 7 ఎట్లా అలాట్ చేసిండ్రు, ఏంటిది అసలు ఆ సబ్జెక్ట్ ఏంటిది, దాన్ని ఎలా డిస్పోజ్ చేయాలి, ఏ కేసులల్లో రిజెక్ట్ చేయాలి, వేటిలల్లో రిజెక్ట్ చేయొద్దు, ఈ విషయాలు తెలవాలి. సో ఎలా డిస్పోజ్ చేస్తారు?
సార్ దానికి మేము డెస్క్ లెవెల్లో చెక్ లిస్ట్ రాసాం సార్. ఫలానా తీసుకొని అసలు చెస్సాల నుంచి 16, 17 వరకు ఉన్నాయి. ప్లస్ మళ్ళీ ఎన్ని ల్యాండ్ సెర్చ్లో పర్టికులర్ అప్లికెంట్ ఉందా లేదా అని అవి చెక్ లిస్ట్ ప్రిపేర్ చేసి ఇస్తున్నాం సార్.
సో అంటే రికార్డ్స్ వీలు ఉన్నది లేనిది ఎట్లా తెలుస్తుంది?
సార్ అంటే మేము 3 years pending ఆ మ్యాటర్లో మాత్రం ఆ అప్లికెంట్ ఎవరైతే ఆ పట్టాదారులు ఉన్నారో.
Classification.
మీరు ఎవరు ఏఆర్ఐ కింద మీరేం చేస్తారు ఆ ఫైల్?
లేదా అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళని కనుక్కుంటారు. ఆ చుట్టుపక్కల వాళ్ళు లేకుంటే గ్రామంలో పోతాం. ఇలా ఇల్లు సర్వే వచ్చింది లేకంటే ఫోన్ చేస్తాం. ఇక్కడ నుంచి వారసత్వం వచ్చిందా, కొనుక్కున్నారా, ఎట్లా వచ్చిందని కనుక్కొని మేము రిపోర్ట్ రాస్తాం సార్. రిపోర్ట్ రాసిన శిక్ష సీనియర్ అసిస్టెంట్.
ఎవరు?